హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు ఇంకొక ఇన్స్టెంట్ దోశతో మీ ముందుకు వచ్చేసానండి. దాని క్రిస్పీనెస్ చూద్దాము ఫస్ట్. చూసారు కదా, దోశ మొత్తం ఎంత క్రిస్పీగా ఉందో అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. దీనిలో మనము రెండు రకాల దోశల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇంతకీ ఏం దోశ అనుకుంటున్నారా? అదేనండి, మరమరాలు, బొరుగులు, పఫ్డ్ రైస్ అంటారు కదా, ఇన్స్టెంట్గా చేసుకునే పఫ్డ్ రైస్ దోశ. ఐదే ఐదు నిమిషాల్లో ఈ పఫ్డ్ రైస్ దోశ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతే క్రిస్పీగా, అంతే టేస్టీగా పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు. రెసిపీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వెరైటీ దోశని టేస్ట్ చేశారు, రెండో వెరైటీ దోశని టేస్ట్ చేయలేదంటారు కదా, అందుకని రెండో వెరైటీ దోశని కూడా టేస్ట్ చేస్తున్నాను. రెండు వెరైటీ దోశలు కూడా మంచి టేస్ట్తో చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ముందుగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసము ఒక కప్పు మరమరాలు తీసుకుంటున్నాను. ఒక కప్పు మరమరాలకి పావు కప్పు సోజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు కప్పులు సేమ్గా ఉన్నాయి కదా అని, అది పెద్ద కప్పు, ఇది వన్ ఫోర్త్ కప్ అండి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి దీనిలో పావు కప్పు పెరుగు కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రెష్ పెరుగు. అలాగే దీనిలో ఒక టేబుల్ స్పూను శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఈ శనగపిండి యాడ్ చేయడం వల్ల మనకు మంచి కలర్ వస్తుందండి దోశ. దీనిలో పావు కప్పు నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. ఒక పావు కప్పు నీళ్లు దీనిలో యాడ్ చేసుకొని ఇంకొక పావు కప్పు నీళ్లు మధ్య మధ్యలో పోసుకొని గ్రైండ్ చేసుకోవడానికి పక్కన ఉంచుకుంటున్నాను. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పక్కన ఉంచుకున్న నీళ్లు యాడ్ చేసుకుంటూ చూడండి బ్యాటర్ ఎంత స్మూత్గా వచ్చిందో. మొత్తంగా ఈ బ్యాటర్ ప్రిపేర్ అవ్వడానికి అరకప్పు నీళ్లు మాత్రమే యాడ్ చేసుకున్నాను. దీనిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనకు మిక్సీ జార్లో మిగిలిపోతుందండి పిండి, దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని, మరీ ఎక్కువ పోయొద్దండి, జారైపోతుంది పిండి.
శుభ్రంగా కడిగి మనము బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోస్తే పిండి పలచనైపోయి దోశలు సరిగా రావండి. మనకు ఈ పిండి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాని మరీ తిక్కుగాను ఉండకూడదు. మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. దీనిని మూత పెట్టి పక్కన ఉంచి మనము దీనిలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నాను. మనము ఫ్రెష్ కొబ్బరి అయినా తీసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి అయినా కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. అలాగే వేయించి పౌడర్ చేసిన పల్లీలండి, అదే శనగగుళ్ళ పౌడరు తీసుకుంటున్నాను. మనము ఈ ప్లేస్లో వేయించిన శనగగుళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టు నేను ఇక్కడ ఒక పచ్చిమిరపకాయ మాత్రమే యాడ్ చేస్తున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు, వీటితో పాటు ఒక నిమ్మకాయ చెక్కను కూడా పిండుతున్నాను. మీరు ఈ ప్లేస్లో కొద్దిగా చింతపండు కానీ లేదా మామిడి ఒరుగు కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము చట్నీ చేసుకోవడానికి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. అప్పటికప్పుడు విత్ ఇన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీలోకి తాలింపు వేసుకుందాము. తాలింపు పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిరపకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత కొద్దిగా జీలకర్ర, జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత జార్లో ఉన్న చట్నీని దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పటి వరకు మనము చట్నీలో ఉప్పు యాడ్ చేయలేదు. ఇప్పుడు సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని కలిపి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకుందాం రండి.
మనం పక్కన పెట్టిన దోశల బ్యాటర్ చూడండి, చక్కగా దోశల బ్యాటర్ కన్సిస్టెన్సీలోనే ఉంది. దీనిలో మనం నీళ్లు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిలోకి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పిండి చక్కగా పొంగినట్లు బబుల్స్ బబుల్స్గా ఎట్లా ఉందో. ఈ బ్యాటర్ని ఒకసారి కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. దోశల పాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసి దాన్ని టిష్యూతో పాన్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక గరిట పిండి తీసుకొని మనకు పాన్ మధ్యలో వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, దోశ ఎంత బాగా వచ్చిందో. దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగినది స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే మనకు కారం సరిపోదనుకుంటే కొద్దిగా సంబార్ కారము స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే మనకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవరు పావు బాజీ మసాలా కావచ్చు, లేకపోతే గరం మసాలా కావచ్చు, ఏదైనా కొద్దిగా ఒక చిటికెడు స్ప్రింకిల్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. వీటితో పాటు కొద్దిగా ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఉల్లిపాయలు దోశకి స్టిక్ అవ్వడం కోసము అట్లకాడతో ఒకసారి ప్రెస్ చేసుకోండి ఉల్లిపాయలను. ఇలా వేసుకున్న దోశని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో కాలనిస్తే చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎలా వచ్చేసిందో దోశ. కలర్ కూడా సూపర్ కలర్ వచ్చింది కదండి. ఆ క్రిస్పీనెస్ కూడా తెలుస్తుంది కదా. దీన్ని ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీ అయిన దోశ రెడీ అయిపోతుంది. ఇంకొక వెరైటీ దోశ ప్రిపేర్ చేసుకుందాము. బాగా వేడెక్కిన పాన్ మీద కొద్దిగా నీళ్లు చల్లి పాన్ని క్లీన్ చేసుకోవాలి టిష్యూ పేపర్తో. తరువాత ఒక గరిట దోశ పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన వేరుశనగ గుళ్ళు వేయించి పౌడర్ చేసింది పౌడర్ ఉంది కదండి, దాన్ని స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. దీనిలో నేను కారం, ఉప్పు ఏమీ యాడ్ చేయలేదండి. ఉట్టిగా వేరుశనగ గుళ్ళు వేయించి పౌడర్ చేసుకున్నాను. అందుకని ఇప్పుడు దీనిపైన ఒక్క చిటికెడు కారము, ఒక్క చిటికెడు ఉప్పు కూడా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను.
దీనిపైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని కాల్చుకోవాలి. చూడండి, ఒక నిమిషం తరువాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత దీనిని ఫోల్డ్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పప్పుల పొడి దోశ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.